హలో అందరికీ, welcome to my channel. Nenu Mee Sravya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కోకోనట్ కుకీస్ అండి. అన్ని ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా చేసుకోవచ్చు, క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. సో ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీగా కోకోనట్ కుకీస్ని ఎలా చేసుకోవాలో దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇలా మిక్సీ జార్లోకి ఒక హాఫ్ కప్ వరకు షుగర్ వేసుకోండి. ఇందులోనే ఒక మూడు వరకు ఇలాచీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇలాచీ ఫ్లేవర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని అంతా ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇందులోనే హాఫ్ కప్ వరకు నెయ్యి వేసుకోండి. మీకు ఒకవేళ నెయ్యి కూడా ఇష్టం లేకపోతే హాఫ్ కప్ వరకు బటర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కలిసిపోయేలాగా మిక్సర్తోని బాగా మిక్స్ చేసుకోండి. ఇదంతా క్రీమీ టెక్స్చర్ రావాలన్నమాట. సో ఇలా క్రీమీ టెక్స్చర్ వస్తే మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినట్టు. ఇప్పుడు ఇందులోకి ఒక కప్ వరకు మైదా వేసుకుందాము. ఈ biscuits మైదాతో చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. సో మైదా పిండితోనే చేసుకోండి. ఇందులోని హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకుందాము. అలాగే ఎండు కొబ్బరి పౌడర్ హాఫ్ కప్ వరకు వేసుకుందాము. ఒకవేళ మీకు ఎక్కువ క్వాంటిటీ ఇష్టం లేదనుకుంటే వన్ ఫోర్త్ కప్ కూడా వేసుకోవచ్చు. ఇదంతా కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసుకోండి. సో మిక్స్ చేసుకున్నాక కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా పాలు వేస్తూ కలుపుకోండి. ఒకేసారి పాలు వేయొద్దు, biscuits అనేవి సరిగ్గా రావన్నమాట. సో చూస్తూ మిక్స్ చేసుకోండి. ఇలా మనం చపాతీ పిండిలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపిన తర్వాత దీన్ని కొద్దిసేపు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోండి. మీరు దేంట్లో అయితే బేక్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ ప్లేట్ తీసుకొని కొంచెం నెయ్యి వేసి మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం biscuits చేసుకుందాము. అందుకోసం పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా లడ్డులా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఇలా ప్రెస్ చేసి తీసుకోవాలి. సైడ్స్కి ఏమన్నా పగుల్లాగా వస్తే ఇలా సెట్ చేసేసుకోండి. సో సింపుల్గా ఇలా biscuits అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని కొబ్బరి పొడిలో డిప్ చేద్దాము. ఒకవేళ ఈ ప్రాసెస్ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. బట్ ఇలా చేయడం వల్ల biscuits అనేవి చాలా బాగుంటాయి. ఇలా దీన్ని నెయ్యి రాసిన ప్లేట్లోకి తీసుకోండి. సో ఇలాగే అన్ని biscuits అయితే చేసేసుకోవాలన్నమాట. ఇలా అనే కాదు, మీకు నచ్చిన షేప్లో biscuits అయితే చేసుకోవచ్చు. ఒకవేళ మీకు పిండి గట్టిగా అనిపిస్తే పాలు వేసుకోండి, మెత్తగా అయిపోతుంది. ఎక్కువగా వేసుకోవద్దు, మెత్తగా అయితే మళ్ళీ biscuits అనేది బేక్ అవ్వవన్నమాట. సో ఇలాగే అన్ని biscuits అయితే చేసి తీసుకున్నాను నేను. ఇప్పుడు వీటిని బేక్ చేసుకుందాము. అందుకోసం స్టవ్ పైన ఏదైనా గిన్నెను పెట్టుకోండి. అడుగు మందంగా ఉండేదైతే బాగుంటుంది. సో ఇందులోకి స్టాండ్ని పెట్టుకొని మనం బేక్ చేసుకునే ప్లేట్ని పెట్టుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెడుతూ ఒక twenty to twenty five minutes పాటు బేక్ చేసుకోవాలి. ఇక నేను ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. biscuits అయితే కరెక్ట్గా అయ్యాయి అనమాట. సో కింద చూడండి, మరీ ఎక్కువ బ్రౌన్ కలర్ కాకుండా గోల్డెన్ కలర్ వచ్చింది. వీటిని తీసేసుకొని ఇంకొక ప్లేట్ పెట్టేసుకుందాము. బిస్కెట్ కరెక్ట్గా బేక్ అయ్యాక కూడా పైన కొంచెం మెత్తగా ఉంటుంది. సో తీసేసినాక చల్లారిన తర్వాత క్రిస్పీగా అయిపోతాయి అనమాట. సో చూసి తీసుకోండి, లేకపోతే biscuits అయితే మాడిపోతాయి. ఇలా ప్లేట్ నుంచి రావడానికి కూడా మెల్లగా తీసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి అనమాట. సో ఇంతేనండి, చాలా సింపుల్గా బేకరీ స్టైల్లో లాగా biscuits అయితే చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయి. పిల్లలకైతే చాలా నచ్చుతాయి. సో పిల్లలకి స్నాక్స్ పెట్టడానికి కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం బయట ఎక్కడైనా ట్రిప్స్కి వెళ్ళినప్పుడు కూడా చేసుకోవడానికి చాలా బాగుంటాయి. హెల్త్ కూడా చాలా మంచి రెసిపీ అనమాట. సో మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. And thanks for watching. ఇంకా మంచి మంచి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.